గౌతమి తాడిపత్రి కృష్ణ గారు మాట్లాడుతున్నారు.
Thank you అండి. సీనియర్స్ అడ్వైస్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే మా టీమ్స్తో, ఫీల్డ్ లెవెల్లో ఉన్న టీమ్స్ అందరితో కూడా చర్చించి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్కి మనం 3 టైర్ సెక్యూరిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ అనుసరించి. అలాగే ఇప్పుడు మీరు చెప్తున్న సెన్సిటివ్ ప్లేసెస్, అదే కాకుండా మిగిలిన సెన్సిటివ్ ప్లేసెస్ అన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ట్రబుల్ మాంగర్స్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. అలాగే చట్టపరమైన చర్యలు, ప్రివెంటివ్ యాక్షన్స్ కావచ్చు, ఇంకా ఆల్రెడీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని అరెస్ట్ చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది. మీకు మేము ఎటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తున్నాం అనేది మీరు just give me some time, maybe day or two, I would be able to tell you completely after discussing with my field teams. Okay, thank you so much.
Madam, elections మొత్తం ఎలక్షన్ తర్వాత
And మీ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ కూడా, as I said, I just took charge. So ఒకసారి మా టీంతో అందరితో డిస్కస్ చేస్తాను. అలాగే మీ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది, ఇన్పుట్స్ తీసుకోవడం జరుగుతుంది. మీ అందరి సహకారంతో మనం ఈ అనంతపురం డిస్టిక్లో ఈ కౌంటింగ్ అనేది ఎటువంటి హింసకు తావి లేకుండా కంప్లీట్ అయ్యేలాగా చూద్దాం. Thank you so much.
Madam, ఒకవైపు కౌంటింగ్ హాల్లో కౌంటింగ్ జరుగుతూనే ఉంటుంది, తాడిపత్రి లాంటి చోట్ల గొడవలు కూడా స్టార్ట్
అది రాకుండా చూస్తాం. That is the our aim and that will happen.
అంటే సబార్డినేట్స్ ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేనందువల్ల ఇది జరిగిందని చెప్పేసి అనుకుంటున్నాను.
See, I'm nobody to judge it right now, but counting అనేది ఎటువంటి హింసకు తావు లేకుండా పటిష్టమైన బందోబస్తు చర్యలు అనేది తీసుకోవడం జరుగుతుంది. పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు మన జిల్లా మొత్తం ఏర్పాటు చేయడం జరుగుతుంది. I promise, counting రోజు ఎటువంటి హింసకు తావు ఉండదు. Thank you.
చాలా తక్కువ.
As you said, మీరే చెప్తున్నారు ఇదే ఛాలెంజ్ అని. We have to face it and we're going to face it as district Anantapuram district police, and we have sufficient support from our senior officers. So వాళ్ళందరి సపోర్ట్తో, అలాగే మా ఇక్కడ డిస్ట్రిక్ట్ ఉన్న పోలీస్ మొత్తం అందరి సహకారంతో ఖచ్చితంగా ఈ కౌంటింగ్ ఏదైతే ఉందో హింస లేకుండా చాలా పీస్ఫుల్గా అవుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. మీరు కూడా చూస్తారు. Thank you so much.
Extra force ఏమన్నా? Extra force.
వస్తుందండి. Okay, thank you so much.